హాయ్ వివర్స్, మనం వచ్చేసి PUNE MAHARASHTRAGOVT TELUGU చూస్తున్నాము. TELUGU భారతి చదువుదాము అభినయిద్దాము అనేటువంటిది అమ్మ మాట. ఈ చిటారు కొమ్మ చిగురుటాకులు ఎంత రుచిగా ఉన్నాయో. ఏంటి జింక పిల్ల, నీకు ఆకలిగా ఉందా? అవును, కానీ నీకు ఆకులు అందడం లేదా? ఇదిగో. ఓ భలే భలే, చాలా ధన్యవాదాలు. రోజూ రా, ఇద్దరం కలిసి తిందాము. చూడు చూడు, ఆ చిలుకను చూడు, ఎంత ముచ్చటగా పండు తింటున్నది కదా. అరెరే, పడిపోతున్నది, పట్టుకో. ధన్యవాదాలు. తను చాలా మంచిది, నా ఆకలి తీర్చింది, నిన్ను కాపాడింది. నిజమే, అందరికీ సహాయపడాలని అమ్మ చెప్పింది, అలాగే చేశాను అంతే అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉందన్నమాట. కాబట్టి అమ్మ చెప్పిన మాటలు మీరు ఖచ్చితంగా వినండి, మంచి మాటల్ని వినండి. ఊయల ఊయల అనేటువంటి పాఠాన్ని మనము చూడబోతున్నాము. అట్ల తద్దినాడు లత మేరీ ఊయల ఊగారు. అట్ల తద్ది అనేటువంటిది చక్కనైనటువంటి ఒక మంచి పండుగ. అట్ల తద్దిలో పిల్లలు వచ్చేసి ఊగారు. రాము రఫీ చెట్టు ఊడలతో ఊయల అనేటువంటిది ఊగారు. తర్వాత వచ్చేసి ఊయల్లోని పాపాయి కిలకిల నవ్వింది. ఇక్కడ వచ్చేసి రకరకాలైనటువంటి ఉయ్యాళ్ళు ఉన్నాయి అనేటువంటిది ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. లతా మేరీ ఏం ఊగారు? దానిలోని ధ్వనులను పలకండి. ఊయల ఊగారు. ఊ ధ్వని వచ్చే పదాలు రాయండి. పదాలు వినండి, యా ధ్వనితో గుర్తించండి. పదాలు వినండి. దయ, మాయ, గయ, లయ. లా ధ్వని వచ్చేటువంటి పదాలని చెప్పండి. ఇక్కడ చుక్కల్ని కలుపుతూ చదువుతూ రాద్దాము. ఊ, యా, లా అనేటువంటి అక్షరాలు కాపీ రైటింగ్ రాయండి. ఇక్కడ కృత్యాలు చేద్దాము. చిత్రాల కింద పేర్లు అనేటువంటి రాద్దాము. ఉడత, ఊల, అరక. ఆ చిత్రంలోని అక్షరాలతో వచ్చేటువంటి పదాలని రాయండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ గీతలు ఇవ్వడం జరిగింది. మనం నోట్స్ రాసేటప్పుడు చూద్దాము. ఇక్కడ కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది చూడండి. ఊయల, ఊడ, తల, లత, గయ, లయ, ఊట, కళ. కుందేలుకు దారి చూపుదాము. ఇక్కడ వచ్చేసి కుందేలు ఇక్కడ వచ్చేసి క్యారెట్ తింటూ ఉంది. కుందేలుకి మనము దారి అనేటువంటిది చూపించాలి.